హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఐస్ క్రీమ్ చేసుకుందాం. హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ అనమాట. ఇంగ్రీడియంట్స్ 3 అనమాట. ఫ్రెష్ క్రీమ్ ఒకటి, ఇదొకటి, మిల్క్ మేడ్ ఒకటి, ఓరియో బిస్కెట్ ఇవి అనమాట.
మిల్క్ మేడ్.
అయితే ఫస్ట్ మనం మిల్క్ ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం.
ఇప్పుడు నువ్వు మీ అన్నల కోసం చేస్తున్నావు ఐస్ క్రీము, నీ కోసం నువ్వే చేసుకుంటున్నావా?
ఏదో ఒక అన్నం తినడానికి.
ఇప్పుడు ఏంటంటే ఈ గ్యాప్లో ఐస్ క్రీమ్ చేసేస్తానని చింతల్లో వచ్చి కూర్చుంది. Home made ice cream. Fresh cream మొత్తం వేసేసుకుంటున్నావు చింతల్లి.
ఇదైతే ఎక్కడైనా దొరికిద్ది,
సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది.
దీన్ని కలిపేసుకుందాం.
క్రీమీ టెక్స్చర్ వచ్చేటట్టుగా కలుపుకోవాలి, అంతేనా చింతల్లి?
1 స్పూన్ మిల్క్ మేడ్ వేసుకుందాం. దీన్ని మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, క్రీమీ టెక్స్చర్ వచ్చిందన్నమాట.
నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
మిల్క్ మేడ్ అయ్యంగానే క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది.
పగిలిపోద్ది.
చాలు చాలు చాలు, కింద పోద్ది చింతల్లి.
చాలు చాలు చాలు,
ఇద్దరు చింతలు కలిసి కష్టపడి ఐస్ క్రీమ్ చేస్తున్నారు ఆ అన్నల కోసం.
ఏమ్మా, మీ అన్నల కోసం మీకోసమా?
మా కోసమే.
అన్నయ్య కోసం కదా?
కాదు,
కాదంట,
అసలు కాదు.
పాపం వాడేమో చెల్లెళ్ళు చేస్తున్నారు అని రెడీగా ఉన్నారు తినటానికి.
అమ్మా అదేం కాలే.
మీరేమో కాదంటున్నారు. కొద్దిగానే మిగులుస్తారా అన్నయ్య కోసం?
అయితే ఇప్పుడు మనం ఇంకో ఇంగ్రీడియంట్ వేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఓరియో బిస్కెట్ కొంచెం క్రాష్ చేసుకొని ఇప్పుడు
క్రాష్ చేసాం.
క్రష్ చేశారు.
క్రాష్
ఓపెన్ చేసి దాంట్లో పెట్టాలా ఇప్పుడు?
ఇప్పుడైతే దీంట్లో వేసేసుకున్నాం.
అంటేనా
ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం.
Chocolate ice cream.
ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు కదా చింతల్లి.
ఎక్కువ వేసుకోవచ్చు.
మన దగ్గర తీసుకొస్తే తినేశారు పిల్లలు.
హర్షీ అయిపోయా చాక్లెట్ హర్షీ.
ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్స్ చేసుకొని ఇంకా బౌల్కి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ దీంతో అంతా దీంట్లో వేసేసుకున్నాం.
ఎవరు
అమ్మే
వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నావా?
ఇదో ఇక్కడ ఉంది.
ఈ కిస్మిస్లు కటింగ్ చేయి.
ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడే కొంచెం పైన బాదం పప్పు జల్లుకుందాం.
కటింగ్ చేస్తాను.
అంటే మన దగ్గర ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి చక్కగా నీట్గా కట్ చేసుకుని వేసుకోవచ్చు అన్నమాట, అంతే కదా? ఇష్టమైతే ఓరియో బిస్కెట్లు కూడా మంచిగా
కిస్మిస్లు కూడా
పైన ఓరియో బిస్కెట్లు కూడా మంచిగా క్రష్ చేసేసుకుని వేసేసుకోవచ్చు. రెడీ అయ్యాక అప్పుడు వేసుకుందాం.
ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు 5 అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 5 అవర్స్ తర్వాత చూద్దాం ఎలా ఉందో.
ఎలా వచ్చిందో ఏంటో అప్పుడు చూద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఐస్ క్రీమ్ 5 అవర్స్ పెట్టేసుకున్నాం అనమాట. మేమైతే నైట్ మొత్తం పెట్టుకున్నాం, మార్నింగ్ ఓపెన్ చేసాం అనమాట.
నీదేనా?
ఇప్పుడు కుక్కలు ఇచ్చి దీని టేస్ట్ ఎలాగుందో తెలుసుకుందాం.
నీదేనా పైన పెట్టు. కూర్చోబెట్టు, కూర్చోబెట్టాలంటే కూర్చోబెట్టాను.
ఇప్పుడైతే మేము కొంచెమే చేసుకున్నాం కాబట్టి అందరికీ సరిపోదని చిన్న చిన్న బౌల్స్ తీసుకున్నాం.
నీళ్ళు పెట్టుకున్నారు దూరం.
జస్ట్ టేస్ట్ చూపించడానికి.
మంచి గట్టిగా అయింది ఐస్ క్రీమ్ అనమాట.
కానీ మేము ఇప్పుడు వీడియో పెట్టేసాం కాబట్టి నెక్స్ట్ టైం అయితే మేము వీడియో పెట్టాం.
ఓకే.
మమ్మల్ని ఆదరించినందుకు.
ఏ నోరు మీ నువ్వు చెప్తుంటే వెనకాల కృష్ణ ఇది చేస్తావు చేస్తాను.
ఈ ఐస్ క్రీమ్ కోసం ఎంతమంది కాసుకుని కూర్చున్నారు.
అది ఎన్ని ఫీట్లు? 6 ఫీట్లు ఉంటుందండి అది.
ఐస్ క్రీమ్ ఇవ్వలేదని సునీతి గాడు అలిగి పడుకున్నాడు.
మొత్తం అటు వేసేస్తే దూరం కదా.
మైకిల్ గడు ఓదారుస్తున్నాడు, నీకు ఇస్తారులే ఐస్ క్రీమ్, బాధపడి మాకు సుని అని. అమ్ములు అట్లే బాగానే సెట్ చేస్తావు చింతల్లి.
ఇప్పుడైతే ఇచ్చేద్దాం అనమాట.
చేసి
ఫ్రిడ్జ్లో పెడతారా?
మరి ఇంకా టీ పెట్టేటప్పుడు ఐస్ క్రీమ్ పెడితే ఎలాగా?
తర్వాత తిను, ఫ్రిడ్జ్లో ఉంటుంది ఐస్ క్రీమ్.
ఫ్రిడ్జ్లో పెట్టేసి
మరి టీ పెట్టేసాం మరి.
అయిపోయిందా?
ఒక 5 నిమిషాలు అయిపోతుంది.
ఎవరి ఐస్ క్రీమ్ వాళ్ళు కాపాడుకోవాలి.
ఏం చేస్తారు? కరిగిపోతుంది బాబు, ఐస్ క్రీమ్ అయిపోతుంది.
ఇప్పుడు తినకపోతే కాసేపు నాకు మిస్ అయిపోతారు.
బా చింతల్లి
ఐస్ క్రీమ్ తినేసేసి మంచినీళ్ళు తాగేసాయి.
ఇగో తెలుసా మాట్లాడతాను ఇప్పుడు.
తర్వాత కొంచెం
చింతల్లి, ఇక ఐస్ క్రీమ్ షాప్ పెట్టేయటమేనమ్మా.
ఆగమ్మ.
సూపర్. కొన్నప్పుడు కూడా ఇంత టేస్ట్ నాకు ఎక్కడ అనిపించలే.
మరి ఇంకే అయితే ఒక పెద్ద అమూల్ ఫ్రెష్ క్రీమ్ తెచ్చేసేస్తే చింతలు తయారు చేసి ఒక తట్టుడు పెట్టేసింది ఫ్రిడ్జ్లో.
ఓ ఏమేం కావాలమ్మా దీనికి?
ఒక బెల్లం.
చెప్పు ఏమేం కావాలి?
బెల్లం ఏం కావాలి?
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? మరి అక్కకి చెప్పు.
Bad, not bad.
Not bad.
Fresh cream.
Card cut చేసి
చాలా బాగుంది.
చింతల్లి అందరికీ ఇచ్చా, మరి నాకు ఇవ్వవేం చింతల్లి?
ఇదిగో ఇదిగో ఇందులో పెట్టి.
నీకే ఇచ్చాం కదా.